సింహగర్జనోద్భవుడను బాల వాగ్ర లక్ష్మీ నారసింహుడిగా రాజ్యలక్ష్మీ చంచలక్ష్మీ సమేతుడనయ్యి శ్రీ స్వయంభు ఎర్రవరము దొల్లగొట్ట మీద మూడు రూపాలతోటి దివ్యంగా వెలుగుతున్న బాల రూపముతో ఉగ్ర రూపముతో లక్ష్మీ సమేతుడ రూపముతోటి మూడు రూపాలతోటి వెలుగుతోన్న తండ్రిగా నర మృగావతారుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచులక్ష్మీనాథుడిగా లోకైక తండ్రినయ్యి దొల్ల గొట్ట గృహనాది బండల స్వర్గలల్ల బాలానారసింహుడను లక్ష్మీలోనుడను ఉగ్రసింహుడను హిరణ్యకశిప సంహారుడను లోకైక తండ్రిని హిరణ్య సంహారుడనయ్యి లోకైక తండ్రినయ్యి ఉగ్రనారసింహుడనయ్యి ప్రహ్లాద వందితుడనయ్యి ప్రహ్లాద వరదుడనయ్యి అహోబిల దివ్యక్షేత్రము తొమ్మిది అవతారాలతో నవనారసింహుడిగా ఓగ్ర స్తంభమందు ఓద్భవించిన తండ్రినయ్యి నారసింహుడనయ్యి యాదాద్రీశుడనయ్యి మట్ట పెళ్లి గృహ నివాసుడిగా లక్ష్మీనారసింహుడిగా యాదగిరి నివాసుడనయ్యి జ్వాలానారసింహుడనయ్యి ధర్మపురి మహాక్షేత్రము లక్ష్మీలోనుడాను కదిరి నివాసుడను లక్ష్మీ సమేతుడను సింహాచలవాసుడను వరాహ నారసింహుడను మంగళగిరివాసుడను పానకాల తండ్రిని లోకైకనాథుడిగా వాడపెల్లి వాసుడనయ్యి వాయు నారసింహుడిగా లోకైక తండ్రిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచలక్ష్మీనాథుడిగా అప్పటికి రాయినందు అప్పటికి నారసింహుడిగా లోకైక తండ్రిగా లోకరక్షక నారసింహుడిగా ఎర్రవరములోన లోకైక తండ్రినయ్యి బాల భోగ్ర లక్ష్మీ నారసింహస్వామి వారిగా వెలుగొందుతున్నను నరమృగావతారుడను లోకైక తండ్రిగా స్వాతి నక్షత్రాన ఓద్భవించిన తండ్రినయ్యి ప్రహ్లాద వరదుడనయ్యి మహావిష్ణు అవతారుడనయ్యి సర్వాంతర్యామినయ్యి లక్ష్మీలోనుడనయ్యి పద్మసింహాసనోద్భవుడనయ్యి లోకైక తండ్రిగా పద్మహార్గిని పద్మసింహాసిని లోకైకనాథిని మహాలక్ష్మితోటి లోకైక తల్లితోటి ఆది మహాదేవుడిగా వెలుగుతోద్భవుడిగా సింహగర్జనోద్భవుడిగా బాలనారసింహోద్భవుడిగా ఉగ్రనారసింహుడిగా తులసి దళాలు మెచ్చినను నారసింహమూర్తిని.
వెళ్దామా స్వామి?